అందరికీ నమస్కారం. Welcome to my channel. రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన ఆదివారం అమావాస్య నాడు పాటించవలసిన నియమాలను తెలుసుకుందాము. మౌని అమావాస్య స్నానం ఆధ్యాత్మిక కోణం నుంచి చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. నమ్మకాల ప్రకారం ఈ రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం వల్ల మరణానంతరం మోక్షం లభిస్తుంది. మౌని అమావాస్య రోజున స్నానం చేసేవారు కొన్ని తప్పులు చేయకుండా చూసుకోవాలి. మాఘమేళలో మౌని అమావాస్య రోజు చాలా పవిత్రమైనది. ఈ రోజున త్రివేణి సంగమం, గంగా, యమున మరియు సరస్వతీ నదుల సంగమంలో స్నానం చేయడం వల్ల ఆత్మశుద్ధి అవడంతో పాటు పుణ్యం లభిస్తుంది. ఈ ప్రత్యేక తేదీన ఆచారాల పవిత్రత, స్వచ్ఛతను కాపాడుకోవడానికి భక్తులు కొన్ని ప్రత్యేక ఆచారాలు పాటించాలి. మౌని అమావాస్య రోజున పూర్వీకులు భూమిపైకి వస్తారని నమ్ముతారు. అమృత స్నానం చేసిన తర్వాత వారికి తర్పణం చేయడం మర్చిపోవద్దు. మౌని అమావాస్య రోజున త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేసిన తర్వాత శివుడు, విష్ణువులను పూజించాలి. నమ్మకాల ప్రకారం ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, సానుకూలత లభిస్తాయి. మౌని అమావాస్య రోజున పవిత్ర స్నానం చేసిన తర్వాత దానం చేయడం చాలా ముఖ్యం. ఎవరికి ఉన్న సామర్థ్యం ప్రకారం వాళ్ళు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయి. మౌని అమావాస్య లేదా ఏదైనా పవిత్ర రోజున స్నానం చేసిన తర్వాత మతపరమైన స్థలం లేదా ఆలయాన్ని సందర్శించాలి. ఈరోజు సాత్విక ఆహారం తీసుకోవాలి. మౌనం పాటిస్తే సత్ఫలితాలుంటాయని పండితులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదిన మౌని అమావాస్య. ఈరోజు ఈ పరిహారాలు పాటిస్తే శని, రాహు, కేతు పితృదోషాల నుంచి విముక్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారు. ఈ ఏడాది మౌని అమావాస్య జనవరి పద్దెనిమిది ఆదివారం వచ్చింది. ఈరోజు వేకువజామునే స్నానం, వ్రతం, దానం చేయడం వల్ల ఆరోగ్యం, మానసిక శాంతి, ధనం లభిస్తాయని నమ్ముతారు. మౌని వ్రతం చేయడం అత్యుత్తమ ఫలితాలను ఇస్తుందని చెబుతారు. మౌని అమావాస్య రోజు ధార్మిక కార్యాలు చేయడం వల్ల క్రూర గ్రహాల దోషాలు తొలగిపోవడంతో పాటు పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. శని, రాహు, కేతు దోష నివారణ చర్యలు. మౌని అమావాస్య రోజు కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా శని బాధలతో బాధపడేవారు శని దోషం, రాహుకేతు దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం ఆచరించాలని పండితులు చెబుతున్నారు. రాగి పాత్రలో ఎర్రటి పూలను కలిపి ఈ నీటితో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. త్రిమూర్తి స్వరూపంగా భావించే రావి చెట్టుకి మౌని అమావాస్య రోజు పూజ చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి. చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు దారాలు చుట్టి పూజ చేయాలి. అనంతరం దీపం వెలిగించి నమస్కరించాలి. ఈరోజు మూగజీవాలకు ఆహారం పెట్టండి. మౌని అమావాస్య రోజు శ్రీ మహావిష్ణు ఆరాధన, భాగవత పారాయణం చేయడం శుభప్రదం.
మౌని అమావాస్య రోజు చేసే దాన ధర్మాలు కుటుంబ అభివృద్ధికి దోహదం చేస్తాయి. ఈ అమావాస్య మహాశివరాత్రికి దగ్గరగా వస్తుంది కాబట్టి ఇది శివుని ఆరాధనతో లోతుగా ముడిపడి ఉంది. గ్రంథాల ప్రకారం ఈ రోజున శివుడికి పూజించడం వల్ల భక్తులు పాపాలు తొలగిపోతాయి మరియు జీవిత కష్టాలు తొలగిపోతాయి. మౌని అమావాస్య రోజున భగవంతుని నామం మనసులోనే జపిస్తూ ఉండాలి. అవకాశం ఉంటే ఈరోజు తపస్సులో నిమగ్నమై ఉంటే భగవంతుని అనుగ్రహం పొందుతారు. మౌని అమావాస్య రోజున మన ఇంటి ముందుకి ఎవరైనా బిచ్చగాళ్ళు వస్తే వారిని ఖాళీ చేతులతో తిరిగి పంపవద్దు. మన సామర్థ్యం మేరకు కొంత దానం చే ఆరోగ్యాన్ని అనుసరించి ఉపవాస దీక్షను ఆచరించాలి. బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. శక్తిని బట్టి అన్నదానం, వస్త్రదానం చేయాలి. సాయంత్రం తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. ముఖ్యంగా ఈరోజు మౌని అమావాస్య రోజున నిర్జీవ ప్రదేశాలకు, శ్మశాన వాటికల దగ్గరకు వెళ్ళకూడదు. ఆ ప్రదేశాల్లో క్షుద్ర శక్తులు ఉంటాయి. అమావాస్య రోజున వాటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అమావాస్య రోజున మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళవద్దు. ఎందుకంటే ఆ చెట్టు దగ్గర ప్రతికూల శక్తులు ఉంటాయి. ఈ రోజున పొరపాటున కూడా ఎవ్వరినీ మోసం చేయకూడదు. ఈరోజు ఏదైనా తప్పుడు పని చేస్తే అనేక పాపాల్లో భాగస్వామి కావాల్సి వస్తుంది. Thank you for watching. Please subscribe my channel.